బుర్ఖా వేసుకొని మందిరానికి రావచ్చా అని రాశారు. ఏ ఎందుకు రాకూడదు? ముస్లిం సోదరీమణులు బుర్ఖా వేసుకోవటం వాళ్ళ ఆచారం, అలవాటు. కుటుంబాల్లో కుటుంబ సభ్యులు ఆమోదించినప్పుడు దాంతో అవసరం లేదు. కుటుంబ సభ్యులు ఇంకా మారు మనసు పొందక మునుపు వాళ్ళు బుర్ఖా వేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే ఇబ్బంది పెడతారు. కాబట్టి ప్రాబ్లం లేదు, బుర్ఖా వేసుకొని మందిరానికి రావచ్చు, ఆరాధించవచ్చు కూడా, ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళకేం సరదాన అయింది బుర్ఖా వేసుకుని అచ్చంగా అందులోనే తిరగాలని వాళ్ళకేం సరదా ఉండదు. వాళ్ళకి గాలాడదు, ఊపిరాడదు, కష్టం, ఎప్పుడెప్పుడు తీసేద్దామా అని ఉంటుంది వాళ్ళకు కూడా. కొంతమంది మందిరానికి వచ్చినప్పుడు బయట తీసేసి వచ్చేస్తారు, కొంతమంది అలాగే వచ్చేస్తారు, కొంతమంది లోపలికి వచ్చేటప్పుడు బుర్కా తీసి చేతిలో పెట్టుకొని ప్రార్థనలో ఏకీభవించి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేసుకొని వెళ్తారు. ఏదేమైనా బుర్కా వేసుకొని మరి దేవుని సన్నిధికి రావటం ఎంత మాత్రం తప్పు కాదు, ఆ విషయంలో అభ్యంతరం లేదు. కాబట్టి దయచేసి అలా ఎవరన్నా వేసుకొని వస్తే వాళ్ళ క్లాసులు పెక్కండి, రెడీగా ఉంటారు. మనం లేనిది వేసుకొని వచ్చావేంది నల్లంగా తీసే, మన పరిశుద్ధులు అయితే నల్లగొడ్డ వేసుకొని వచ్చా తే అంటుంటారు. వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకోండి, వాళ్ళకి కోఆపరేట్ చేయండి. మనకిచ్చినటువంటి ఆజ్ఞలు నాలుగు. అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం. అన్యజనులలో నుండి